tenali మండల ప్రజా పరిషత్ కోఆప్షన్ మెంబర్గా ఏకగ్రీవంగా ఎన్నికైన సయ్యద్ జానీ భాష తమ నాయకుడు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ని పార్టీ కార్యాలయంలో కలిశారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
వైసీపీ ఐక్యతకు నిదర్శనం tenali మండల పరిషత్ కోఆప్షన్ మెంబర్ ఏకగ్రీవ ఎన్నికలని tenali వైసీపీ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. కోఆప్షన్ మెంబర్గా ఏకగ్రీవంగా ఎన్నికైన సయ్యద్ జానీ బాషా శాసనసభ్యుల ఆశీస్సులు తీసుకున్న నేపథ్యంలో జానీ బాషాని మాజీ ఎమ్మెల్యే శివకుమార్ అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పార్టీ ఓడిపోయిన వైసీపీ నాయకులు కార్యకర్తల మధ్య ఐక్యత చెక్కు చెదరని, దీనికి నిదర్శనమే కోఆప్షన్ మెంబర్ ఏకగ్రీవ ఎన్నికని ఆయన అన్నారు. గత 5 సంవత్సరాల్లో పేద ప్రజలకి ఎంతో సంక్షేమాన్ని ఇచ్చామని, ఆ సంక్షేమాన్ని మించి ఇస్తామని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సంక్షేమం మరిచిందని ఆయన చెప్పారు. మీరు ఏవైతే సంక్షేమ పథకాలు ఇస్తామన్నారో వాటిని తాము అడుగుతున్నామని, అయితే ప్రజలకి అవి అందుబాటులోకి రాలేదని శివకుమార్ పేర్కొన్నారు. తమ పాలనలో అన్ని కమ్యూనిటీలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసిన ఘనత తమదేనని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ చెప్పారు. ఇదే సందర్భంలో ఎంపీపీ ధర్మరాజులు చెన్నకేశవులు, వైసీపీ మండల అధ్యక్షుడు చెన్నుబోయిన శ్రీనివాసరావు కూడా కోఆప్షన్ మెంబర్ సయ్యద్ జానీ బాషాన్ని అభినందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో తేలప్రోలు సర్పంచ్ షేక్ బాషా, ఎంపీటీసీ షేక్ ఇలియాస్, దోసపాటి నాగదేవిక, ఎంపీటీసీ కాల్శెట్టి వెంకటమారుతి ఫణికుమార్, ఎంపీటీసీ 2 సుంకర బుజ్జిబాబు, కఠెవరం మాజీ ఎంపీటీసీ మహమ్మద్ ఖాలిబ్, మాజీ కోఆప్షన్ మెంబర్ ఇసుకపల్లి సుందర్రావు, హాప్పేట ఎంపీటీసీ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే tenali మండల పరిషత్ ఆధ్వర్యంలోని కోఆప్షన్ సభ్యుడి ఎన్నికని వైఎస్ఆర్ పార్టీ బలపరిచిన తేలప్రోలు గ్రామ మైనార్టీ నాయకుడైన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త అయిన జానీ బాషాని ఏకగ్రీవంగా యునానమస్గా ఒక నామినేషన్ పడటంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవటం, దీనికి ప్రధాన కారణం వైఎస్ఆర్ పార్టీ ఎంత బలంగా ఉంది అనేది ఒక మంచి ఉదాహరణ. ఎందుకంటే సుమారు మండల పరిషత్ ఎలక్షన్ జరిగినాక 18 ఎంపీటీసీ స్థానాల్ని వైఎస్ఆర్ పార్టీ గెలిచి, మొన్న జరిగిన ఎలక్షన్స్లో పార్టీ ఓడిపోయినా అందరూ ఒక మాట మీదగా ఒక తాటి మీదగా ఎంపీటీసీలు కానీ, అలాగే సోదరుడు చిన్నయ్య ఎంపీపీగా, అలాగే సోదరుడు శ్రీనివాస్ మండల పార్టీ అధ్యక్షుడిగా, ఎంపీటీసీలు మండల వైఎస్ఆర్ పార్టీ నాయకత్వం మొత్తం ఏకతాటిన ఈరోజు కోఆప్షన్ సభ్యుడి ఎన్నికలో యునానమస్గా రావటం అంటే డెఫినెట్గా ఇది వైఎస్ఆర్ పార్టీ బలం అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాం.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గత 5 సంవత్సరాల్లో పేదవాడికి సంక్షేమం అందించాం. 5 సంవత్సరాలు అనునిత్యం ప్రజల్లో ఉండి పేదవాడికి సంక్షేమం అందించాం. ఈరోజు పార్టీ ఓడిపోయినా, నేను ఓడిపోయినా మా హితం, మా అభిమతం ప్రజా సంక్షేమం. ఇప్పుడున్న పార్టీని కూడా మేము కోరుతున్నామంటే ప్రజలకు సంక్షేమం మీరు ఏమి ఇస్తామన్నారో అది ఇమ్మనే మేము కోరేది. ఎందుకంటే మాకన్నా బాగా చేస్తామని చెప్పారు, మేమిచ్చే సంక్షేమం కన్నా బాగా సంక్షేమం ఇస్తామని చెప్పారు ప్రజలకి. మీరు ఇస్తామన్నారు కాబట్టి మేము చేయమంటున్నాం. జగన్మోహన్ రెడ్డి సంక్షేమం ఇచ్చాడు, మేము సంక్షేమం ఇయ్యా, మాకు ఓటేయండి అని మీరు అడగల. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ఇంటింటికి సంక్షేమం ఇచ్చారో అంతకన్నా ఎక్కువ సంక్షేమం, అంతకన్నా బెటర్గా, అంతకన్నా ఇంకా బాగా ఇస్తామని చెప్పారు. సో ఈరోజు ఆ సంక్షేమాన్ని ప్రజలకి ఈమనే వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నిజంగా చెబుతున్నాను, కోఆప్షన్ మెంబర్గా వైఎస్ఆర్ పార్టీ బలపరిచిన అభ్యర్థి యునానమస్గా చేసినందుకు తోటి ఎంపీటీసీ సభ్యులందరినీ, మండల నాయకత్వాన్ని, ఎంపీపీ చెన్నుబోయిన చెన్నకేశ్వరరావుని అందరినీ అభినందిస్తూ, నేను సంతోషపడేది ఏంటో తెలుసా, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ నేను కానీ, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో, అన్నాబత్తుని శివకుమార్ తెనాలిలో రాజకీయాల్లో సామాజిక న్యాయాన్ని ఇంప్లిమెంట్ చేసిన వ్యక్తులు. చూసుకోండి, నా 5 years టెన్యూర్లో 5 సంవత్సరాల శాసనసభ్యుడిగా నేను ఈ నియోజకవర్గంలో అన్ని కమ్యూనిటీలకి రాజ్యాధికారం ఇచ్చే దాంట్లో భాగస్వామ్యం చేశాం. ఎవరైనా చెక్ చేసుకోవచ్చు, ఎనీ పదవి, అన్ని పదవులు ఎవరైతే సామాజికంగా ఆ వర్గాలు ఉన్నాయో, ఈ నియోజకవర్గంలో ఏ ఏ కులాలు ఉన్నాయో, ఏ ఏ మతాలు ఉన్నాయో వాళ్ళందరికీ రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేశాం. ఇప్పుడు కూడా నేను గర్వపడుతుంది ఏంటో తెలుసా, పార్టీ ఓడిపోయినా మండల పరిషత్ వైఎస్ఆర్ పార్టీ చెన్నకేశ్వర ఆధ్వర్యంలో మండల పరిషత్ ప్రెసిడెంట్గా ఉన్నా, ఎంపీటీసీలో 18 మంది ఉన్నా, ఈరోజు కూడా ఒకే ఒక్క వర్డ్, సింగిల్ వర్డ్తో మైనార్టీకి ఈ పదవి ఇవ్వాలి, మనం అప్పుడు చెప్పాం, మైనార్టీకి ఇద్దామని చెప్పి మాట నిలుపుకున్నాం. అదే తేలప్రోలు గ్రామానికి చెందిన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తకి ఇచ్చాం. నేను ఇదేదో గొప్పగా చెప్పాలని చెప్పట్లేదు, మా మాటకి అంత విలువతో చేశాం. చేస్తామన్నది చేసి చూపించాం, ఇస్తామన్నది ఇచ్చి చూపించాం. ఈరోజు రంజాన్ పర్వదిన సందర్భంలో, రంజాన్ పవిత్ర మాస సందర్భంలో తేలప్రోలు గ్రామం నుంచి మరి కోఆప్షన్ సభ్యుడిగా ఎన్నుకోవటం కూడా బహుశా అల్లా దీవెనలనే మేము గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ ప్రజల పక్షాన, ప్రజల కొరకు మేమందరం చిత్తశుద్ధితో పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి సోదరుడు జానీ బాషాకి అభినందనలు తెలుపు. అలాగే చెన్నైకి మండల ప్రెసిడెంట్ శ్రీనివాస్, ఎంపీటీసీలు అందరికీ మరొకసారి మీరు ఏ రకంగా అయితే ఈరోజు పార్టీ ఓడిపోయినా అందరూ ఒకే మాట మీద ఉన్నాము, భవిష్యత్తులో కూడా అందరం ఒకే మాట మీద ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి tenali నియోజకవర్గం.
మరి ఈరోజు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి మాట ఏదైతే ఇచ్చారో ఆ మాట ప్రకారమే tenali మండల ప్రజా పరిషత్కు ఏర్పడినటువంటి కోఆప్షను మహమ్మద్ జానీ బాషాని ఏర్పాటు చేయమని చెప్పి మా ఎంపీటీసీ సోదరులందరికీ ఒక మాట చెప్పారు. అందరూ కూడా యునానమస్గా మరి సోదరుడు ఎంపీపీ ధర్మరాజు చెన్నకేశ్వర్లు గారు కానీ, జడ్పీటీసీ సోదరి ఉమా ప్రణీత గారు, మేమందరం కూడా కలిసి కూర్చొని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు ఏదైతే చెప్పారో ఆ మాట తప్పకుండా నెరవేర్చామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా.
సమావేశానికి అలాగే మన మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ మాట మేరకు తేలప్రోలు గ్రామంలో మండల ప్రజా పరిషత్ కోఆప్షన్ మెంబర్గా సయ్యద్ జాన్ బాషాకి ఇవ్వటం జరిగింది. అలాగే ఎంపీటీసీలు అందరూ సహకరించి ఏకగ్రీవంగా నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా జాన్ బాషాకి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ.